Please subscribe to our YouTube channel. Like and share this video.
Tamasa నదికి భరద్వాజుడు అనే శిష్యుడితో వెళ్ళాడు. ఆ తమసా నదిలో దిగాడు. తెల్లవారుజాము, సూర్యోదయం అయ్యాక కాదు, సూర్యోదయాత్ పూర్వము అరుణోదయమైన పిమ్మట, అంటే లేత లేత కాంతులు ప్రసరిస్తున్నప్పుడు తమసా నది. ప్రతి శబ్దములోనూ సంస్కృతంలో ఈ మాహాత్మ్యం ఉంటుంది. ఏ ప్రపంచ భాషలో ఇటువంటి శక్తి ఉండదు, ఒక్క సంస్కృత భాషలోనే ఉంటుంది. దేవభాష. ఆ దేవభాష సమస్త ప్రపంచ భాషలను ఆక్రమించుకొని కూర్చున్నది. అందులో నుంచే పుట్టాయి. ఒక ఇంగ్లీషు తీసుకోండి, జర్మన్ తీసుకోండి, మీరు ప్రపంచంలో ఏ భాష అయినా చెప్పండి, సంస్కృత శబ్ద భవమే ఆ భాష. ఏ భాష అయినా తీసుకోవచ్చు ప్రపంచంలో. సంస్కృత శబ్దము అందులో ధ్వనిస్తూ ఉంటుంది, అంతర్లీనముగా ఆత్మగా ధ్వనిస్తూ ఉంటుంది. అది సంస్కృతం యొక్క గొప్పతనం. తమసా నదిలో ఆయన దిగాడు, స్నానం చేస్తున్నాడు. చేసి ఇలా చూశాడు ఒక్కసారి. అకర్దమమిదం తీర్థం భరద్వాజ నిశామయ. ఒరే భరద్వాజ, ఈ నీరు ఎంత శుద్ధంగా ఉందో చూడు. అకర్దమం, ఏం బురద లేదు. సన్మనుష్య మనోయథ, ఉపమానం చెప్పాడు. కాళిదాసుకు పరమ గురువు వాల్మీకి. ఉపమా కాళిదాసస్య అని పేరు తెచ్చుకున్నాడు. అటువంటి ఉపమా కాళిదాసస్య అన్న ఒక మహాకవిని అలవోకగా సృష్టించి అట్లా లోకం మీద విసిరి పడేసిన వాడు వాల్మీకి మహర్షి. సన్మనుష్య మనోయథ అన్నాడు. ఒక సత్పురుషుని యొక్క మనస్సు ఎలా నిర్మలంగా తేటగా ఉంటుందో ఈ తీర్థము, తమసా నది తీర్థము ఇంత శుద్ధంగా ఉంది నాయనా అన్నాడు. అక్కడ ఉపమానం చెప్పాడు. స్నానము చేసి బయటికి వచ్చాడు అంటే తమస్సు నుంచి బయటికి రావాలి మానవుడు. తమస్సు చీకటి, అజ్ఞానము. అజ్ఞానము నుంచి ఉద్ధరింపబడాలి మానవుడు. ఇది సూచన చేస్తున్నాడు బాలకాండములో. ప్రప్రథమముగా వచ్చాడు. నిషాద విద్ధాండజ దర్శనేన శోక శ్లోకత్వమాగత. నిషాద విద్ధాండజ, ఈ రెండు దంట పక్షులు ఉన్నాయి. సాధారణంగా లోకంలో ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక హింస జరుగుతూ ఉంటుంది. మనం చూస్తూ ఉండగా హింసకు మనమేమి స్పందించాము అన్నదే అక్కడ మూలతత్వము. హింసను చూస్తూ బాగుందని చప్పట్లు కొడతామా? బాగా చేశాడని, ఈ చేపను ఎంత బాగా పట్టుకున్నాడని ఆనందపడి చప్పట్లు కొడతామా? మనస్సులో అయ్యో అని కొంత కలత చెందుతామా? నీవేమీ చెయ్యగలవో లేవో తరువాతి మాట. నువ్వు కలత చెందుతున్నావా, కలకలకలలాడిపోతున్నావా? దీన్ని బట్టి నీ సంస్కారమేమో అర్థమవుతుంది. అది వాల్మీకి బోధిస్తున్నాడు మనకు. అకర్దమమిదం తీర్థం అని చెప్పి బయటికి వచ్చిన వెంటనే శోక శ్లోకత్వమాగత. ఒక బోయవాడు కామోత్కంఠితమైనటువంటి ఒక పక్షి ద్వంద్వము, రెండు పక్షులు కామాకులితములై ఉన్నాయి అవి. ఆ రెండు పక్షులు ఒక శృంగార భావముతో ఉన్నాయి. భోజనము చేస్తున్న వాణ్ణి, శృంగార సన్నివేశంలో ఉన్నవాణ్ణి, నిద్రపోతూ ఉన్న వాళ్లను ఎటువంటి అపకారము చెయ్యకూడదు, వాళ్లకు భంగము చెయ్యకూడదు అని ధర్మశాస్త్రం చెబుతున్నది. ఈ స్థితులలో ఉన్న వాళ్లను ఇప్పుడు మనం అవే అవకాశాలుగా తీసుకుని వాటినే పెద్ద ఇతివృత్తాలుగా, వృత్తాంతాలుగా చెప్పుకునే రోజులు వచ్చేసాయి. ఎవరికైనా ఇంత బాధ కలిగిందంటే దాన్నే మనం నెత్తిన మోసుకొని ప్రతివాడికి నువ్వు విన్నావా, నువ్వు విన్నావా, నువ్వు విన్నావా అని చెప్పేటువంటి ఒక దురాగతమైనటువంటి స్థితిలో ఉన్నాం. కలియుగే ప్రథమ పాదే జంబూ ద్వీప, ఇంకా ప్రథమ పాదంలోనే ఉన్నాం, అప్పుడే శిఖర పాదానికి వెళ్ళినంత పరిస్థితుల్లో ఉన్నాం మనం. అందువల్ల ఈ స్థితుల్లో ఉన్న వాళ్ళని ఎప్పుడు భంగపరచరాదు ధర్మశాస్త్రం. అయితే అట్లా ఉన్నటువంటి ఒక జంట పక్షిలో ఒక దానిని కొట్టాడు బోయవాడు. కొట్టగా ఇంకొక పక్షి అది విలవిలలాడిపోతూ ఉండగా ఇంకొక పక్షి చుట్టూ తిరుగుతూ చాలా ఆక్రందనగా ఆవేశముగా ఉన్నది. అయ్యో అని ఆ కరుణ రసము కవిత అయి పొంగింది మహర్షికి. మా నిషాద ప్రతిష్టాంత్వమగమశాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాత్ ఏకం అవధీహి కామమోహితం. ఒరే బోయవాడా, ఎంత పని చేసావురా నువ్వు. మా నిషాద ప్రతిష్టాంత్వమగమః, నీవు ప్రతిష్టను పొందలేవురా, పెద్ద బాగుపడలేవు నాయనా నువ్వు. ఎంత కఠినమైన అకరుణమైన పని చేశావు నాయనా నువ్వు. మా నిషాద ప్రతిష్టాంత్వమగమః శాశ్వతీ సమాహ, పెక్కేండ్లు నువ్వు జీవించలేవు. యత్ క్రౌంచ మిథునాత్ ఏకం అవధీహి కామమోహితం, కామమోహితమైనటువంటి ఒక క్రౌంచ పక్షిని నీవు కొట్టావే, ఎంత దారుణము ఈ క్రియ అని మహర్షి కరుణ రసము కన్నీరై కవితయై పొంగినది ఆయనకి. మహానుభావుడు మహర్షి కదా ఆయన. అకారణ ప్రేమ్ణ ఋషయ అన్నారు. ఋషులకు అకారణమైన ప్రేమ కలుగుతూ ఉంటుంది. ఏ కారణము లేదు. ఈయన 6 అడుగులు పొడవున్నాడని ప్రేమ కలగదు, ఈయన పెద్ద ధనవంతుడని ప్రేమ కలగదు, ఈయన పెద్ద పదవిలో ఉన్నాడని ప్రేమ కలగదు, ఈయన సుందరుడు అని ప్రేమ కలగదు. ఏ కారణము లేని చోట ఆ మహాత్ములకు ప్రేమ కలుగుతూ ఉంటుంది. వాళ్లనే ఋషులు అన్నారు. ఋషి దర్శనాత్, జ్ఞానము చేత దర్శనము చేసేవాణ్ణి ఋషి అన్నారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.